హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు మన వికారాబాద్ మార్కెట్కి వచ్చినాయి ఇవి గేదెలు. రేట్లు అయితే మొన్న పోయిన వారం కొంచెం తక్కువనే అనిపించినాయి, కానీ ఈ వారం మళ్ళీ బర్రెని బట్టి పాలను బట్టి రేటు ఉందన్న. ఒకసారి చూడండి, హెవీ వచ్చినాయి ఈరోజు వచ్చిన బర్రెలల్లో. ఇది బాగుంది. రింగు రింగు పడలు ఇలా మంచిగా వచ్చినాయి. బర్రెకి ఏమైంది? ఇది దెబ్బలు తాకినట్టున్నావు చోట్ల. అది తోక కట్టయింది. తోక లేదన్నా చూసుకొని తీసుకోవాలి. ఎక్కడ చాన్పశానా పోయినాడు. బర్రెలు జబర్దస్త్. వీటికి లక్ష వరకు చెప్తారన్నా, తగ్గుతారు అన్న. ఎప్పుడైతే లక్ష వరకు చెప్తున్నాడు, పాల బట్టి చెప్తున్నా కానీ పాలను బట్టి రేట్లు ఉన్నాయి, చూసుకొనవచ్చు కదా. అది ఎప్పుడో అయినట్టుంది అది. అన్నా రేట్ ఎంత చెప్తున్నావు?
రెండు ఇరవై చెప్పినామన్నా.
రెండు ఇరవై.